C M Revanth. ఎట్టకేలకు తెలుగు రాష్ట్రాల్లో సార్వత్రిక ఎన్నికల పర్వం ముగిసింది. ఇక కేవలం ఫలితాలు మాత్రమే మిగిలున్నాయి. ఎవరు గెలుస్తారో ఎవరు ఓడిపోతారో తెలియాలంటే మరికొన్ని రోజులు ఆగాల్సిందే.
మనుష్యులందు నీ కథ మహర్షిలాగా సాగదా.
కానీ రాజకీయ పార్టీలు తామంటే తాము గెలుస్తామని పూర్తి ధీమాతో ఉన్నారు. ఈ క్రమంలో Telangana C M Revanth Reddy media సమావేశంలో ఎన్నికలు ముగిసిన సందర్భంగా వివిధ అంశాలపై మాట్లాడుతూ ఎన్నికల ప్రచారంలో కాంగ్రెస్ కార్యకర్తలు బాగా కష్టపడ్డారని, తెలంగాణ ఓటర్లంతా కాంగ్రెస్ కే జై కొట్టారని, ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీకి పదమూడు ఎంపీ సీట్లు వస్తాయని ధీమా వ్యక్తం చేస్తున్నారు. ఇక ఎన్నికలు ముగిశాయి కాబట్టి రాజకీయాలన్నీ పక్కన పెట్టి ప్రతిపక్షాల వారు ఎవరెన్ని విమర్శలు చేసినా పట్టించుకోకుండా మేమందరం పని మీద దృష్టి పెడతామని, స్టేట్ కు ఏం కావాలో వాటిని అమలు చేసేలా చూస్తామని అన్నారు. ఇక నుండి తెలంగాణ రాష్ట్రాన్ని అన్ని రకాలుగా అభివృద్ధి చేయడమే లక్ష్యమని, వంద సంవత్సరాలకు కావాల్సిన ప్రణాళిక రాష్ట్రానికి అందించడమే పనిగా పెట్టుకుంటామని తెలిపారు. త్వరలో వేసవి సెలవులు అయిపోయాక స్కూళ్లు ఓపెన్ అవుతాయి కాబట్టి వాటిపై దృష్టి పెడతామని, రుణమాఫీ కోసం ఎఫ్ఆర్బిఎం పరిధిలో లోన్ తీసుకుంటామని, కాంగ్రెస్ ప్రభుత్వం రైతు బంధు కూడా పూర్తిగా ఇవ్వలేదని ప్రతిపక్షాలు అన్నాయని, ఇప్పుడు రైతు బంధు నిధులు వేశాక మా క్రెడిట్ అని చెప్తున్నారని అన్నారు. ఎన్నికల కోడ్ ముగిసిన వెంటనే యూనివర్సిటీలకు కొత్త వీసీలను నియమిస్తాం. కరెంటు విషయంలో కావాలనే కొందరు అధికారులు తప్పిదాలకు పాల్పడుతున్నారని మాజీ మంత్రి హరీష్ రావు ఒక మెకానిజం ఏర్పాటు చేశాడు. ఎన్నికల్లో ప్రభుత్వానికి చెడ్డ పేరు తేవాలని చూశారన్నారు. తెలంగాణలో మా కాంగ్రెస్ ప్రభుత్వం విద్య, వైద్యం, వ్యవసాయంపై పూర్తి దృష్టి పెట్టిందని, తడిసిన ధాన్యం విషయంలో వెంటనే చర్యలు తీసుకుంటామని, మాజీ సీఎం కేసీఆర్ మాదిరిగా మేధావి కాకపోవడం వల్ల మేం కన్సల్టెన్సీపై ఆధారపడుతున్నామని విమర్శించారు. మరోవైపు మూసీని ఒక ఆదాయ వనరుగా వాడుకుంటామని, గోదావరి జలాలను హుసేన్ సాగర్, హిమాయత్ సాగర్ కు రెగ్యులర్ గా వచ్చేలా చేస్తామని చెప్తూ వరంగల్ను హైదరాబాద్ కు ధీటుగా అభివృద్ధి చేసి వరంగల్లో ఎయిర్పోర్ట్ ఏర్పాటు చేస్తామని వివరించారు. మరోవైపు ఆంధ్రప్రదేశ్ ఎన్నికల గురించి ప్రస్తావిస్తూ ఏపీలో ఎవరు అధికారంలోకి వచ్చినా వాళ్లతో సఖ్యతగా ఉంటామని, వారి అధికారానికి అన్ని విధాలుగా సహకరిస్తామని, అంతా positive thinking, no negative thinking అని, రెండు తెలుగు రాష్ట్రాలు అభివృద్ధిలో దూసుకుపోవాలని, ప్రజలందరూ కలిసిమెలిసి ఉండాలని తన వైఖరిని తెలియజేశారు.